Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం సెయింట్ క్యాథరిన్ అనే ఒక బోర్డు చూస్తున్నాం. ఇప్పుడు మనం Ezypt దేశంలో ఉన్నాం. Ezypt నుంచి మనం ఇజ్రాయెల్ దేశానికి వెళ్తూ ఉన్నాం. ఈ వెళ్ళే మధ్యలో మోషే ప్రవక్తకు దేవుడు మండుతున్న పొదలో ఎక్కడైతే కనిపించాడో ఆ ప్రదేశం ఉంటుంది. ఆ ప్రదేశం దగ్గరికి వెళ్తున్నాం. ఆ కొండ మీద కనబడే ఆ చిన్న ఇల్లులాగా కనబడేది ఒక చర్చ్ అనమాట. ఒక చిన్న చర్చ్. అంటే Ezypt దేశంలో కొన్ని ప్రదేశాల్లో ఎక్కడైతే పరిశుద్ధ ప్రదేశాలు ఉన్నాయో, ఎక్కడైతే బైబిల్కి సంబంధించిన కొన్ని సంఘటనలు జరిగాయో ఆ ప్రాంతాల్లో చర్చిలు కట్టారు. అంటే ఇక్కడ కూడా అలాంటి సంఘటన జరిగిందని చెప్పి ఒక చర్చ్ కట్టారు. అంటే ఇస్రాయేలీలు Ezypt నుంచి ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళే దారిలో ఈ ప్రదేశాల్లో వాళ్ళు ఉన్నారు. ఈ కొండల మధ్యలో వాళ్ళు చాలా కాలం వాళ్ళు ఉన్నారు. ఇక్కడ నుంచి సీనాయి పర్వత శ్రేణి మొదలవుతుంది. ఇదిగో ఇక్కడ మేమందరం బస్ దిగాం. ఈ ప్రదేశాలు చూస్తూ ఉంటే ఈ కొండ పైన చూడండి, ఈ కొండంతా ఎలా ఉందో. ఎక్కడా కూడా చిన్న మొక్క కూడా కనబడట్లేదు. మన భారతదేశంలో కానీ ఇతర అనేక దేశాల్లో కొండల మీద చాలా పచ్చగా చాలా మొక్కలు కనబడుతూ ఉంటాయి. ఇక్కడ మాత్రం ఎటువంటి మొక్కలు కనబడడం లేదు. అంటే ఈ ప్రదేశంలో నీటి ఛాయ అంటే నీటి జాడ ఎక్కడా కనబడదు అని అర్థమవుతూ ఉంది. కేవలం మంచు మాత్రమే ఇక్కడ పడద్ది. కానీ ఇలాంటి ప్రదేశంలో, నీళ్లు లేని ఈ ప్రదేశంలో ఇస్రాయేలీలు ఇలాంటి ఈ ప్రదేశాల్లో దేవుడు లక్షల మందికి ప్రతిరోజు త్రాగడానికి వారి అవసరానికి సరిపోయినన్ని నీళ్లుని, అలాగే వారికి కావలసిన ఆహారాన్ని అంటే మన్నాని, అలాగే వారికి కావాల్సిన మాంసాన్ని అంటే పూరేడు పక్షుల్ని అన్నిటిని దేవుడు ఇక్కడికి పంపించేవాడు. ప్రతిరోజు వారు ఇక్కడ మన్నాను ఏరుకొని, ఆకాశం నుంచి కురిసిన మన్నాని ఏరుకొని తినేవారు. అలాగే వాళ్ళ దగ్గరికి వచ్చే పూరేడు పక్షుల్ని వాళ్ళు కాల్చుకుని తినేవారు. వాళ్ళకి త్రాగడానికి నీళ్లు ఎలా వచ్చాయనేది చాలా ఆశ్చర్యం కలిగించే విషయం అన్నమాట. లక్షల మందికి నీళ్లు ఎలా వస్తాయి అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ నీటి జాడ కనబడదనమాట. ఇదిగో ఈ ప్రదేశంలో ఈ కొండలు చూస్తే మనకు అర్థమవుతుంది కదా, ఎక్కడ మీరు బోరు వేసినా కూడా నీళ్ళు ఇక్కడ పడవు. ఎక్కడో ఒక చోట మాత్రం ఒక ఏదైనా నీళ్లున్న ప్రదేశంలో ఒక బావి ఉంటుంది. ఆ బావిలోంచే నీళ్లు త్రాగాలి. ఇక్కడ మోషే తన మామ మందను మేపుతూ ఉండేవాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక మోనస్ట్రీ కనబడుతూ ఉంది. ఇదిగో ఎదురుగుండా కనబడే చెట్టు ఏంటంటే ఒలివ చెట్టు. Ezypt దేశంలో మేము తిరిగిన ప్రదేశాల్లో ఎక్కడా కూడా ఒలివ చెట్లు కనబడలేదు. కానీ ఇక్కడ మాత్రం ఒలివ చెట్లు కనబడుతూ ఉన్నాయి.
ఇక్కడ నీళ్లు లేని ఈ ప్రదేశంలో ఈ చెట్లు పెరగడానికి కావలసిన నీళ్లు ఈ ప్రదేశంలో మాత్రమే ఉన్నట్టుగా మనం గమనిస్తాం. ఇదిగో ఇది కూడా ఒలివ్ చెట్టే. ఈ చెట్లను చూడగానే మనకు అర్థమైపోద్ది, ఒలివ్ చెట్లు ప్రత్యేకంగా ఉంటాయి. ఇవి ఎక్కువగా ఇజ్రాయెల్ దేశంలో కనబడతాయి. అలాగే జోర్దన్ దేశంలో కూడా కొన్ని ఒలివ్ చెట్లు కనబడతాయి. Ezypt దేశంలో ఎక్కడా కనబడవు. ఈ ప్రదేశంలో మాత్రం మాకు ఒలివ్ చెట్లు కనిపించాయి. ఇది ఇక్కడ సెయింట్ క్యాథరిన్ అనే మోనస్ట్రీ ఉందన్నమాట. ఈ మోనస్ట్రీ యొక్క చరిత్ర ఏంటో నేను తర్వాత వీడియోలో చెప్తాను. ఈ కొండలన్నీ చూడడానికి అబ్బా చాలా బాగున్నాయండి. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఇది. ఈ ప్రదేశంలో ఇక్కడ మాత్రమే చెట్లు ఉన్నాయి. ఇక్కడ మాత్రమే ఒక చర్చ్ ఉంది. ఆ చర్చ్ పేరు సెయింట్ క్యాథరిన్. ఇక్కడ క్యాథరిన్ అనే ఆవిడ గురించి ఈ చర్చ్ కట్టారు. అదేంటో నేను తర్వాత వీడియోలో చెప్తాను. ఇక్కడ ఇస్రాయేలీలు లక్షల మందికి దేవుడు నీళ్ళు ఇచ్చాడు. ఒకసారి మీరు ఆలోచించండి, మన దేశంలో నీళ్లు పుష్కలంగా ఉంటాయి, కానీ మనం నీటి కరువుతో బాధపడుతున్నాం. అనేక ప్రాంతాల్లో నీళ్లు లేక బాధపడుతున్నాం. మనమే కాదు, ప్రపంచవ్యాప్తంగా డెబ్బై శాతం మంది నీళ్లు లేక బాధపడుతూ ఉన్నారు. ఇక్కడ కూడా అసలు నీళ్ళే లేవు. నీళ్ళే లేని ఈ ప్రదేశంలో లక్షల మందికి నీళ్ళు ఇవ్వాలంటే ఎంత అది అసాధ్యం కదా, అది ఎంత కష్టమైన పని. కానీ దేవుడు వీళ్ళకి త్రాగడానికి మాత్రమే కాదు, వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి కూడా నీళ్ళు, అంటే వాళ్ళు స్నానం చేయడానికి, వాళ్ళు టాయిలెట్కి వెళ్ళడానికి, వాళ్ళు బట్టలు ఉతుక్కోవడానికి సరిపోయిన నీళ్లు దేవుడు వాళ్ళకి నలభై సంవత్సరాల పాటు ఇచ్చాడు. అంటే ఒక నది కావాలన్నమాట. ఇశ్రాయేల్ అందరికీ అన్ని నీళ్లు కావాలంటే నది కావాలి. కానీ దేవుడు కేవలం ఒక బండ నుండి మాత్రమే వాళ్ళకి నీళ్ళు ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ప్రతిరోజు ఒక ప్రాంతం నుంచి, అంటే వాళ్ళు కొంతకాలం ఒక ప్రదేశంలో ఉండేవాళ్ళు, మళ్ళీ అక్కడి నుంచి ఇంకో ప్రదేశానికి వెళ్ళిపోయేవాళ్ళు. ఇదిగో ఇక్కడ చూడండి, మా పిల్లలు సరదాగా ఇక్కడ ఫోటోలు దిగుతూ ఉన్నారు. అంటే టూర్కి వచ్చినప్పుడు ప్రతి ప్రదేశంలోనూ ఎక్కువ సమయం గడపడానికి టైం ఉండదు, కానీ ఇక్కడ మాత్రం మాకు టైం ఎక్కువ ఉంది. ఎందుకంటే మేము ట్రావెలింగ్ చేసుకుంటూ వచ్చాం. రాత్రేమో ఒక హోటల్లో ఉన్నాం. ఆ హోటల్ నుంచి ఇక్కడ ప్రస్తుతానికి ఈ మోనస్ట్రీ, మండుతున్న పొద, సెయింట్ క్యాథరిన్ ఈ చర్చ్, అలాగే మోషే అప్పట్లో వాడిన ఇక బావి అవన్నీ చూసి వెళ్ళిపోతాం. ఇక్కడ పిల్లి కనబడుతుంది చూసారా? అంటే Ezypt దేశంలో పిల్లుల్ని చాలా జాగ్రత్తగా పెంచుతారు, పిల్లుల్ని ఏమీ అనరు. అందుకని పిల్లులు భయం లేకుండా మనుషులతో కలిసి తిరుగుతాయి. ఈ ప్రదేశంలో మనం గొడుగులు వేసుకుని తిరగాల్సిన పరిస్థితి అనమాట. ఎందుకంటే రాత్రులేమో బాగా చలి ఎక్కువ, పగలేమో చాలా ఎండ ఎక్కువ. కాబట్టి ఇక్కడ తిరిగేటప్పుడు ఖచ్చితంగా క్యాప్ అయినా ఉండాలి, లేదంటే గొడుగైనా ఉండాలి. అది మనకు టూర్కి వచ్చే ముందే గైడ్ మనకు చెప్తారనమాట.
ఇదిగో ఇక్కడ మేము ఇప్పుడు మండుతున్న పొద దగ్గరికి వెళ్తూ ఉన్నాం. లోపలికి వెళ్తూ ఉండగా ఇలా ఉంది. ప్రతి చోట ఒక షాప్ ఉంటుంది. మీరు ఏ ప్రదేశానికి వెళ్ళినా ఆ ప్రదేశంలో అంటే హోలీ ప్లేస్ అన్ని చోట్ల ఒక షాపులు ఉంటాయి. ఆ షాప్లో అక్కడ సంబంధించిన కొన్ని ఫోటోలు, బుక్స్ అమ్ముతూ ఉంటారు. ఇతను వీడియో తీయొద్దని చెప్తే నేను ఇక్కడ నుంచి లోపలికి వెళ్లకుండా ఇలా వచ్చేసాను. ఇక్కడ బోర్డు కనబడుతుంది, నో స్మోకింగ్ అని బోర్డు కనబడుతుంది. ఎందుకనంటే Ezypt దేశంలో ఎక్కువ మంది స్మోక్ చేస్తారు, వాళ్ళు ఎక్కువ సిగరెట్లు కాలుస్తారు. అందుకని ఇక్కడ సిగరెట్లు కాల్చకూడదు అని బోర్డు పెట్టారు. ఇదిగో ఇది మన వెనక కనపడే ఆ గోడ ఏంటంటే సెయింట్ క్యాథరిన్ మోనస్ట్రీ చర్చ్. ఇదే మండుతున్న పొద. ఆ రోజు ఇక్కడ ఏం జరిగిందో నేను ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను. నిర్గమకాండము మూడో అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చెను. ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, కానీ పొద కాలిపోలేదు. అప్పుడు మోషే ఆ పొద ఏల కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింతను చూచెదని అనుకొనెను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అందుకాయన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. మరియు ఆయన నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడ వెరచెను. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసి ఉన్నవి అని అంటూ దేవుడు ఆ రోజు మోషేతో ఏం చెప్పాడో ఆ సంఘటన జరిగిన ప్రదేశం ఇదే. ఇదే ఆ మండుతున్న పొద. ఇక్కడ గైడ్ ఈ విధంగా చెప్తున్నాడో మీరు వినండి.
It's equal to the Virgin Mary. As the bush was flamed by the fire of Lord, and it was not consumed by fire, still yet green, was the Virgin Mary. She received the fire of deity, the Logos.
అదే
ఇదిగో ఈ మండుతున్న పొద దగ్గర దేవుడైన యెహోవా మండుతున్న పొదలో మోషేకి కనబడిన ఈ ప్రదేశంలో మేము కొంత వీడియో తీసుకున్నాం, కొన్ని ఫోటోలు తీసుకున్నాం. ఆ రోజు దేవుడు మోషే కనిపించిన ఈ ప్రదేశంలో ఉన్న కొంచెం దూరంగా ఉన్న ఒక బావి దగ్గరికి ఇప్పుడు మనం వెళ్దాం. అప్పట్లో మోషే వాడిన బావి ఇదే. అంటే ఈ బావిలో మాత్రమే నీళ్లుంటాయి. ఈ ప్రదేశం మొత్తంలో ఎక్కడా ఇలాంటి బావి ఉండదు. ఈ బావిలో మాత్రమే నీళ్లుంటాయి. ఇదిగో లోపలికి నేను చూపిస్తాను. అంటే పైనుంచి లైట్ ఉంది కాబట్టి, గ్లాస్ కూడా ఉంది కాబట్టి లోపల ఎలా ఉందో కనబడట్లేదు. అయినా నేను ప్రయత్నం చేస్తాను. ఇదిగో లోపల చూసారా, ఆ నీళ్లు కనబడుతూ ఉన్నాయి. ఆ నీళ్ళలో కొన్ని కాయిన్స్ కూడా ఉన్నాయి. అద్దం ఉండటం వల్ల మనకి క్లియర్గా కనబడడం లేదు.
ఇక్కడ అంటే మోషే అప్పట్లో తన మామ మందను మేపుకుంటూ ఈ బావి నీళ్ళే తాగాడనమాట. ఇక్కడ మందల్ని మేపుకునే వాళ్ళందరూ వాళ్ళ మందలకి నీళ్లు పెట్టడానికి గొర్రెల మందలకు నీళ్లు ఈ బావి నుంచే ఇచ్చేవాళ్ళు. మోషే ఇదే బావి నుంచి నీళ్లు తాగాడు. ఇదిగో ఇక్కడ చాలామంది కనబడుతూ ఉన్నారు కదా, అంటే ప్రపంచంలో అనేక దేశాల నుంచి ఈ ప్రదేశానికి కూడా వచ్చి ఇక్కడ జరిగిన ఈ వింతను, అంటే మండుతున్న పొద ఇప్పటికీ ఎలా బ్రతికి ఉందో, అలాగే మోషే తిరిగిన ఈ ప్రదేశాలు, ఇశ్రాయేలీలు అందరూ ఈ ప్రదేశంలో తిరిగిన ఈ ప్రదేశాలను చూడడానికి అనేక మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతిరోజు కనీసం కొన్ని వందల మంది ఈ ప్రాంతాన్ని చూసి వెళ్తూ ఉంటారు. ఇది ఇజ్రాయెల్ దేశానికి Ezypt దేశానికి మధ్యలో ఉంటుంది. టూర్కి సహజంగా ఎక్కువ మంది జోర్దాన్ దేశం వచ్చి, జోర్దాన్ నుంచి ఇజ్రాయెల్ వచ్చి, ఇజ్రాయెల్ నుంచి పాలస్తీనా, అలాగే ఆ తర్వాత Ezypt వస్తారు. కొంతమంది ఏమో Ezypt నుంచి ఇజ్రాయెల్ దేశానికి, ఆ తర్వాత జోర్దాన్ దేశానికి వెళ్తూ ఉంటారు. అయితే ఈ ప్రదేశాన్ని మాత్రం ఎవ్వరూ విడిచిపెట్టరు. టూర్కి వచ్చే ప్రతి ఒక్కరూ ఈ ప్రదేశాన్ని కూడా వచ్చి వెళ్తూ ఉంటారు. ఈ ప్రదేశం గురించి, ఈ మండుతున్న పొద గురించి అనేక మంది చాలా వీడియోలు పెట్టారు. అంటే అనేక భాషల్లో ఈ ప్రాంతం గురించి వీడియోలు ఉంటాయి. డిస్కవరీ ఛానల్ వారు కూడా ఈ ప్రాంతం గురించి వీడియో చేసి పెట్టారు. నేను కూడా ఇంతకుముందు ఒక వీడియో ఈ ప్రదేశం గురించి పెట్టాను. మళ్ళీ ఇప్పుడు మీకు ఎన్నో వివరాలు చెప్పడం కోసం మళ్ళీ ఈ వీడియో చేయడం జరిగింది. ఇక్కడ నాలుగో శతాబ్దంలోనే అప్పటి రోమా చక్రవర్తి అయిన కాన్స్టంటైన్ తల్లి హెలీనా వచ్చి ఇక్కడ మొట్టమొదట్లో ఒక చర్చ్ కట్టింది. ఆ తర్వాత ఐదు వందల ఇరవై ఏడు నుంచి ఐదు వందల అరవై ఐదు మధ్య కాలంలో చక్రవర్తి అయిన జస్టినియన్ ఆదేశాలతో ఇక్కడ ఈ మఠం నిర్మించబడింది అనమాట. అప్పటి నుంచి మఠం ఇక్కడ రన్ అవుతూనే ఉంది. ఇక్కడ సెయింట్ క్యాథరిన్ అనే ఒక పరిశుద్ధురాలు యొక్క బాడీ ఈ ప్రదేశంలో దొరికింది. ఆ చరిత్ర మీకు నేను తర్వాత మరో వీడియోలో చెప్తాను. సీనాయి పర్వతం ఇక్కడ లేదని, అరేబియా దేశంలో ఉందని కొందరు చెప్తూ ఉంటారు. కానీ సీనాయి పర్వతం ఒక్కటే కాదు, అది కొన్ని పర్వతాల సముదాయమని, ఆ పర్వతాలు ఇక్కడి నుంచే మొదలయ్యాయని చెప్తారనమాట. ఇప్పుడు మనం మాట్లాడుకునేది సీనాయి పర్వతం గురించి కాదు, కేవలం మండుతున్న పొద గురించి, అలాగే మోషే బావి గురించి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇది టూర్లో భాగంగా ఇక్కడికి వాళ్ళు తీసుకొచ్చి చూపించిన ప్రదేశం. నేనొచ్చి రీసెర్చ్ చేసి ఇదే సీనాయి పర్వతం నేను ఏం చెప్పడం లేదు. ఇక్కడ జరిగిన అంటే టూర్ గైడ్ తీసుకొచ్చి చూపించిన ఆ ప్రదేశాన్ని గురించి నేను చెప్తూ ఉన్నాను. కాబట్టి ఇది పరిశుద్ధ ప్రదేశం, మన దేవుడు ఇక్కడ మోషేకి మండుతున్న పొదలో కనపడిన ఈ ప్రదేశం కాబట్టి ఇక్కడ మేము మోకరించి మేము ప్రార్థన చేసుకున్నాం.
ఇక్కడ ఎండ ఎక్కువగా ఉండటం వల్ల నా వైఫ్ గొడుగు వేసుకుని ఉంది, మేమైతే క్యాప్లు పెట్టుకుని ఉన్నాం. ఇదిగో ఈ పర్వతాలన్నీ ఈ విధంగా కనబడుతూ ఉన్నాయి. ఈ ప్రదేశంలో ఖచ్చితంగా ఇశ్రాయేలీయులందరూ లక్షలాది మంది ప్రజలు ఈ ప్రదేశాల్లో తిరిగారు. వాళ్ళు ఈ ప్రదేశాల్లో ఉన్నారు. మోషే వాళ్ళందరినీ ఇక్కడ వదిలిపెట్టి సీనాయి పర్వతం పైకి వెళ్ళి ఆయనతో నలభై రోజులు గడిపిన ఆ ప్రదేశం ఇది. మోషే తిరిగి వచ్చేటప్పటికి వాళ్ళు బంగారు దూడను తయారు చేసుకుని ఇదే మన దేవుడు అని పూజించిన ఆ ప్రదేశం ఇది. ఇదిగో ఇక్కడ ఒంటెలు కనబడుతూ ఉన్నాయి. ఈ ఒంటెలు ఎందుకు ఉన్నాయంటే కొండ పైకి వెళ్ళాలంటే, ఇప్పుడు మీరు కొండలు చూశారు, ఆ కొండ పైకి నడిచి వెళ్ళాలంటే సాధ్యం కాదు. కాబట్టి ఈ ఒంటెల మీద తీసుకొని వెళ్తారన్నమాట. చాలామంది ఈ ఒంటెలెక్కి పైకి వెళ్తారు. ఇదిగో ఇక్కడ ఈ వ్యక్తి స్థానికుడు, ఇక్కడుండే వ్యక్తి, ఇతను ఇక్కడ వివరాలు చెప్తాడు. ఇదిగో ఇప్పుడు మనం చూసేది ఒలివ చెట్టు, చాలా దగ్గరగా మీకు తీశాను. ఒలివ చెట్టు ఈ విధంగా ఉంటుంది. ఈ ఒలివ చెట్టు కాయలను కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఈ ఒలివ చెట్టు గురించి, ఒలివ కాయల గురించి, ఒలివ నూనె గురించి నేను ఇంతకు ముందే ఒక వీడియో చేసి మన యూట్యూబ్లో మన ఛానల్లో పెట్టాను. మీరు కావాల్సిన వాళ్ళు దాని వివరాలు తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఆ వీడియోని చూడండి. ఇదిగో ఇక్కడ కొన్ని రాళ్ళు కనబడుతుంది చూసారా. ఈ రాళ్ళ మీద ఒక ప్ర ఒక స్పెషల్ డిజైన్ ఉంది. అంటే ఏంటంటే ఒక చెట్టు ఆకుల్లాగా ఒక డిజైన్ కనబడుతుంది. ఇది ఎవరు చేసింది కాదు, అంటే ఈ రాళ్ళ మీద డిజైన్ ఎవరు వేయలేదు. ఇదేంటంటే మండుతున్న పొదకు సాదృశ్యం అనమాట. మీరు ఈ రాయిని ఎన్ని ముక్కలు కొట్టినా లోపల ఈ డిజైన్ కనబడుతూనే ఉంటుంది. ఈ రాళ్ళు ఇక్కడ మాత్రమే దొరుకుతాయి. ఈ రాళ్ళని ఇక్కడ అమ్ముతారు. ఇది మండుతున్న పొదలాగా ఉంటుందన్నమాట. మీరు ఈ రాయిని మళ్ళీ ముక్క చూడండి, ఆ ముక్క మీద కూడా మీకు ఇలాంటి డిజైనే కనబడుద్ది. ఇది మండుతున్న పొద గుర్తుగా ఈ రాళ్ళు ఇక్కడ ఉంటాయని నమ్ముతారు. కాబట్టి ఈ రాళ్లను ఇక్కడ అమ్ముతారు. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఈ రాళ్లను కొనుక్కొని వెళ్ళొచ్చు. ఈ రాళ్లను ఐదు డాలర్లు, పది డాలర్లు, రెండు డాలర్లు అని రాయి సైజుని బట్టి అమ్ముతూ ఉంటారు. ఇదిగో ఇతను ఇక్కడ కొంచెం పెద్ద రాయి తీసుకుని అడిగితే ఇది పది డాలర్లు అని చెప్పాడు. ఇక్కడ మా గ్రూప్లో వచ్చిన వాళ్ళు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఈ రాళ్ళు కొనుక్కుని వెళ్తారు. మా గ్రూప్లో వచ్చిన వాళ్ళు కూడా కొనుక్కున్నారు. ఇక్కడ ఎక్కువ ఈ వ్యాపారం చేసే వాళ్ళు కనబడుతూ ఉంటారన్నమాట. ఇదిగో ఇది కూడా ఒలివ చెట్టు కనబడుతూ ఉంది. ఒలివ చెట్టు మొద్దు ఈ విధంగా ఉంటుంది. ఇది ఎక్కువ సంవత్సరాలు బ్రతికిన ఒలివ చెట్లు అయితే చాలా వెడల్పుగా పెరుగుంటాయి. ఒలివ చెట్లు వేల సంవత్సరాలు పెరుగుతాయి. ఇవే ఒలివ చెట్లు మళ్ళా ఇజ్రాయెల్ దేశంలో ఉన్న గెత్సెమనే తోటలో, ఒలివల పర్వతమైన గెత్సెమనే తోటలో కనబడతాయి. అది కూడా నేను ఇంతకుముందు చూపించాను. ఇదిగో ఇప్పుడు నేను కొంచెం ముందుకి వెళ్తూ ఉన్నాను. కొంతమంది విదేశీయులు ఈ రాళ్ళు కొనుక్కుంటూ ఉన్నారు. ఈ రాళ్ళను చూసి నాకైతే ఏం కొనుక్కోవాలని అనిపించలేదు. అందుకనే నేను ఒక్క రాయి కూడా కొనుక్కు రాలేదు.
నేను ఈసారి వెళ్ళినప్పుడు ఈ రాళ్ళు కొనుక్కొస్తాను. ఇదిగో ఇప్పుడు మేము ఇస్రాయేలీలు నివసించిన ఈ పర్వతాల నడుమున మేము కూడా తిరుగుతూ ఉన్నాం. ఇక్కడ చాలామంది మనకు ఎదురుగుండా కనబడుతూ ఉన్నారు. కొంతమంది మోనస్ట్రీ దగ్గర ఉన్నారు, కొంతమంది ఇక్కడ ఉన్నారు, కొంతమంది బస్ దగ్గర ఉన్నారు, కొంతమంది షాపింగ్ చేస్తూ ఉన్నారు. ఇక ఇక ఒంటెలు కనబడుతున్నాయి. ఈ ఒంటెల్ని ఈ ఒంటెల పైన ఎక్కి ఈ పర్వతాల పైకి వెళ్తారు. అయితే ఈ ఒంటెల మీద ఎక్కి కొంతమంది ఫోటోలు దిగుతున్నారు. మా గ్రూప్లో ఉన్న వాళ్ళు కొంతమంది ఫోటోలు దిగుతున్నారు. ఈ ఒంటి మీద ఎక్కి ఫోటో దిగడానికి ఒకటి లేదా రెండు డాలర్లు అడుగుతారు. మనం ఆ డాలర్ లేదా రెండు డాలర్లు వాళ్ళకి ఇస్తే కనుక దాన్ని ఒకసారి పైకి లేపుతారు. దాని మీద మనం కూర్చుని ఫోటో దిగొచ్చు అనమాట. ఈ ఒంటి మీద నుంచి మనం పైకి ఈ పర్వతాల పైకి వెళ్ళి రావాలంటే అది రాత్రులు తీసుకెళ్తారు. రాత్రి మేము బాగా చలి ఎక్కువ ఉండటం వల్ల మేము వెళ్ళలేకపోయాం. అయితే ఇప్పుడు ఈ మండుతున్న పొద ఉన్న ఈ ప్రాంతంలో ఇదంతా చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూసారా చాలామంది అనమాట. మా గ్రూప్ కాకుండా ఇంకా విదేశీయులు చాలామంది ఇక్కడికి వచ్చి ఈ ప్రదేశాలన్నీ చూస్తూ ఉంటారు. ఈ ప్రదేశంలో ఒంటెలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ఈ ప్రాంతంలో నివసించే వాళ్ళు అంటే స్థానికులు ఈ ఒంటెల మీద పైకి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఎవరో ఎక్కడైనా టూరిస్టులు ఎవరైనా వస్తే కనుక వాళ్ళకి అన్నీ చూపించడానికి ఈ ఒంటెల్ని ఉపయోగిస్తారు. ఈ ప్రదేశంలో అన్నీ మేము చూస్తున్నాం. కొంతమంది దూరం నుంచి అటు నుంచి వస్తూ ఉన్నారు. ఇదిగో ఇక్కడ కాంపౌండ్ వాల్ కనబడుతోంది. కాంపౌండ్ వాల్ లోపల సెయింట్ క్యాథరిన్ మోనస్ట్రీ ఉంది. ఈ మోనస్ట్రీ అంటే ఇది ఒక మఠం అనమాట. ఇక్కడ కొంతమంది క్రైస్తవ బోధకులు ఇక్కడ ట్రైనింగ్ అవుతూ ఉంటారు. ఈ లోపలికి వెళ్ళి సెయింట్ క్యాథరిన్ చర్చ్ లోపల కూడా నేను వీడియో తీయాలని ట్రై చేశాను. కానీ సెయింట్ క్యాథరిన్ లోపల ఆ చర్చ్ లోపల వీడియోలు ఫోటోలు తీయనీరు కాబట్టి నేను వీడియో తీయలేకపోయాను. దేవుడి చిత్తమైతే ఇంకోసారి వచ్చినప్పుడు ఆ చర్చ్ లోపల కూడా ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక ఒంటె చక్కగా కూర్చుని అది ఆహారాన్ని నెమరేసుకుంటూ ఉంది. ఇదిగో ఇది కూడా ఒలివ చెట్టే. ఇక్కడ మాత్రమే ఒలివ చెట్లు ఎక్కువ కనిపించాయి. సహజంగా ఈ ఒలివ చెట్లు చూడగానే మనకి దాన్ని చూడాలని ఆసక్తి కలిగి ఒక ఆయన ఒలివ కాయలు కోసుకున్నాడు. ఇక్కడ షాపింగ్ చేసే ప్లేస్కి వచ్చాం. ఇక్కడ ఇక్కడ కూడా కొన్ని షాప్స్ ఉంటాయి. ఇదిగో ఇక్కడ పిరమిడ్లు, ఒంటెల బొమ్మలు, కొన్ని స్పెషల్ రాళ్ళు, ఇక్కడ దొరికే రాళ్ళు ఇవన్నీ అమ్ముతూ ఉన్నారు. వీటన్నిటిని గుర్తుగా చాలామంది ఇక్కడికి వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడ మ్యాప్ కూడా ఇజ్రాయేలీలు ఇటు నుంచి ఎటు వచ్చారనే మ్యాప్లు కూడా ఇక్కడ అమ్ముతున్నారు. అంతేకాకుండా పది ఆజ్ఞల పలక ఏ విధంగా ఉంటుందో దాని మోడల్ కూడా ఇక్కడ అమ్ముతారు. ఇదేంటో కొబ్బరి చెప్పులాగా ఉన్నాయి. ఈ రాళ్ళు ఏంటో నాకు తెలియదు, అందుకని దాని గురించి నేను మీకు చెప్పలేకపోతున్నాను. ఈసారి నేను వెళ్ళినప్పుడు దీని గురించి తెలుసుకుని మీకు చెప్తాను. ఇక్కడున్న షాపుల గురించి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఆ షాపుల్లో ఇక్కడికి సంబంధించిన ఏ ఏ వస్తువులు అమ్ముతారో, ఇక్కడ షాపింగ్ ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. Holyland ప్రతి ప్లేస్లో కూడా ఈ యొక్క షాపులు ఉంటాయి. అక్కడ దొరికే వస్తువులు అంటే అక్కడికి సంబంధించిన కొన్ని ఫొటోస్ అవన్నీ అమ్ముతూ ఉంటారు.
ఇక్కడ చూడండి, ఈ కొండ మీద ఒక పిక్చర్ కనబడుద్ది. అంటే మనకి ఒక దూడ బొమ్మ కనబడుతుంది చూడండి. ఇస్రాయేలీలు బహుశా ఇది చెక్కారేమో అని చెప్పి కొంతమంది అంటారన్నమాట. అంటే వాళ్ళు దూడలను కూడా పూజ చేశారు కాబట్టి బంగారు దూడలు తయారు చేసుకుని ఇది వాళ్ళు చెక్కిందేమో, అంటే ఆ ఇది దూడ ఆకారంలో ఉంది, అప్పట్లో వాళ్ళు చెక్కిందేమో అంటారు. బస్సులో మనతో పాటు సెక్యూరిటీగా ఒక గన్మెన్ పంపిస్తారని చెప్పాను కదా, అతనే ఈయన. ఈయన నాకు ఫ్రెండ్ అయ్యాడు. తర్వాత ఇదిగో ఇది చూడండి, ఇదే పది ఆజ్ఞల మోడల్. అప్పట్లో దేవుడు మోషే ప్రవక్తకి రాసిచ్చిన పది ఆజ్ఞలు పలకలు ఈ విధంగా ఉంటాయి, దాని మీద అక్షరాలు ఈ విధంగా ఉంటాయని చెప్పేసి వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. ఇక ఇక్కడ ఈ షాపులను చూడండి. ఈ షాపుల్లో ఏ విధంగా వీళ్ళు అమ్ముతారు, ఈ షాపులు ఏ విధంగా ఉన్నాయో మీకు డైరెక్ట్గా ఒరిజినల్ వాయిస్తో మీకు చూపిస్తాను చూడండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ఛానల్లో మీరు హోలీల్యాండ్కి సంబంధించిన అనేక వీడియోలు మీరు చూస్తూ ఉన్నారు. ఇంకా చూడవలసిన వీడియోలు, చూడవలసిన ప్రదేశాలు కొన్ని ఉన్నాయి. వాటిని కూడా నేను త్వరలో మీకు చూపించాలని ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. ఈ వీడియోని కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఈ వీడియోలను తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించడం కోసం దయచేసి మా కోసం ప్రార్థించండి. మరో క్రొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.
మన వాళ్ళందరూ దాంట్లో పడిపోయారు. తీసుకున్నారా మీరు? క్యాప్ కొద్ది పైకి చేస్తుంది
చిన్నదైనా బాగుంది.
ఏమండి?
కొండ షేప్ లో ఉంది, బాగుంది. పద. కవర్ ఇచ్చాడుగా.
ఓకే.
రాయని ఒకటి తీసుకో. సారీ, రాయని.